అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కన్యారాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత శుక్రుడు, దశమ గురువు, ఏకాదశ రవిబుధులు, ద్వాదశంలో కుజకేతుల యొక్క సంచారం. కన్యారాశి వారికి ఈ వారంలో మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ శనైశ్వరుడు వక్రగతిలో పడ్డం, కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. జీవిత భాగస్వామి వల్ల కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఖర్చులు, మానసిక అనిశ్చిత, అసంతృప్తి వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశంలో కుజకేతుల యొక్క సంచారం వల్ల రావాల్సిన డబ్బులు సకాలంలో రాకపోవటం, ఇవ్వాల్సిన డబ్బు సమయానికి ఇవ్వలేకపోవటం, ఒత్తిడితో గురి కావటం, ఆర్థికంగా finance, litigation, speculation, legal, court సమస్యల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం కన్యారాశి వారికి ముఖ్యమైన సూచన. ఈ రాశి వారికి లాభస్థిత రవిబుధులు, దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఎంతో కొంత దైవ బలంతో ఆలోచించి ప్రణాళికతో ముందుకెళ్ళటం వల్ల విజయాలు సాధించుకుంటారు. అష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ వారంలో కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. స్త్రీలకు దీర్ఘకాలిక సమస్యలు కాస్త ఒత్తిడి పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ రాహు సంచారం వల్ల ఎంత చేస్తున్నప్పటికీ కూడా ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. భాగ్యస్థిత శుక్రుని యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు చేసేటువంటి వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. శ్రమ, ఒత్తిడి, అలసటతో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. సప్తమ శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం వల్ల ప్రయాణాల విషయాల్లో ఆకస్మిక సమస్యలు, ఆకస్మిక అపవాద అవమానాలు, ఆకస్మికంగా వచ్చేటువంటి సమస్యల వల్ల, దీర్ఘకాలిక సమస్యల వల్ల మరి ఒత్తిడి కలగకుండా కన్యారాశి వారి జాగ్రత్తలు పాటించండి. మరి ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులు, కార్మికులకు, కర్షకులకు అనుకూలమైనటువంటి పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ వారంలో మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో కన్యారాశి వారు నవగ్రహాల్లో శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. శనివారం రోజు నల్ల నువ్వులు దానాన్ని ఇవ్వండి. నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోండి. శనివారం రోజు ముఖ్యంగా ముఖ్యమైన కార్యాచరణ విషయంలో కొంత వాయిదా వేసుకోవటం, మంగళవారం రోజు వాయిదా వేసుకోవటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అంటే నష్టాన్ని తగ్గించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తాయి కన్యారాశి వారికి. షష్టమ రాహు సంచారం వల్ల ప్రతి వ్యవహారంలో దైవిక బలంతో చక్కటి ప్రణాళికతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా కన్యారాశి వారు చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రతిరోజు కూడా ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మీరు స్మరణ చేయటం వల్ల అత్యంత విశేషమైన ఫలితాలు సాధించుకుని చక్కటి శుభ ఫలితాలు కలగాలని మనం కోరుకుందాం.